సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వచనము. తన నోరు కాచుకునివాడు తన్నును తాను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొను. తన నోరు కాచుకునివాడు. ఈ సంవత్సరం మీకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మౌనంగా ఉండాలో ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. మౌని జ్ఞాని అంటారు. మూర్ఖునికి జ్ఞానం గలవానికి తేడా తెలుసా మీకు? మూర్ఖుడు మౌనంగా ఉండలేడు. అర్థమవుతుందా? మూర్ఖుడు మౌనంగా ఉండలేడు. మౌనంగా ఉండడం వాడి వల్ల కాదు. కాబట్టి మూర్ఖుడు. ఆ మూర్ఖుడు తన నాలుక వల్ల నాశనాన్ని తెచ్చుకుంటాడు. కానీ తన నోరును కాచుకునివాడు తనను తాను కాపాడుకుంటాడు. చేపైనా సరే తన జీవితాన్ని కాపాడుకోగలదు. అది గేలాన్ని చూసినప్పుడు నోరు ఏం చేయాలి? ఊయాలి. ఆకర్షణీయమైనటువంటి దాన్ని చూసినప్పుడు నోరు మూసుకుంటే ప్రాణం కాపాడబడుతుంది. చాలా మందికి ఏది కష్టమయ్యా అంటే నోరు మూసుకొని ఉండడం కష్టం. ఓ లొడలొడ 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 అన్నీ తెలిసినట్టుగా మహాజ్ఞానిలాగా ఓ వాగేస్తా వాగేస్తా ఉంటారు. దయచేసి గమనించండి, అసలు నువ్వెవరో, నీ వ్యక్తిత్వం ఏమిటో, నీ బుద్ధి ఏమిటో, నీ బ్రతుకేమిటో నీ గురించి ఎవ్వరూ చెప్పాల్సిన అవసరంలా. ఒక ఐదు నిమిషాలు నీకు మాట్లాడడానికి టైం ఇస్తే చాలు, మొత్తం చెప్పేస్తాం. నీ నోరే చెప్పేస్తుంది నీ బ్రతుకేమిటో, నీ నోరే చెప్పేస్తుంది నీ బుద్ధి ఏమిటో. వేరే వాళ్ళు ఎవరు చెప్పాల్సిన అవసరం లా. ఎస్, అదే సమయంలో లొడలొడ నువ్వు వాగుతున్నప్పుడు నీ మాటల్లో దోషము ఉండక మానదు. ఆ మాట కూడా చదివిస్తాను. పదో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. విస్తారమైన మాటలలో దోషము ఉండక మానదు. తన పెదవులను మూసుకొనువాడు ఎవరట? బుద్ధిమంతుడు. తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. విస్తారంగా వాడే వాగేవాడు దోషాలతో నిండిపోయినవాడు. నువ్వు ఈ సంవత్సరంలో ఆశీర్వాదాన్ని కళ్ళారా చూడాలని ఆశపడుతున్నట్లయితే, ఎదురులేని తిరుగులేని జీవితాన్ని నువ్వు జీవించాలని ఆశపడుతున్నట్లయితే నీ నోటిని అదుపులో పెట్టుకో.